Hi hello, Rani Terrace Garden welcome. ఇదైతే పాలకొల్లులో ఉన్న దేవుని హాలు బట్టల సంత మార్కెట్ అయితే సెక్ పార్ట్ టూ అయితే నేను పెడుతున్నానండి. ఇదేంటంటే చాలా షాపులు అయితే ఉన్నాయండి. ఒక వీడియోలో కవర్ చేయడం అయితే అవదనమాట. ఇక్కడైతే మనకేంటంటే శారీసే కాకుండా బెడ్షీట్స్ కూడా ఉన్నాయండి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అనమాట. బెడ్షీట్లు ఉన్నాయి, అలాగే Tops కూడా ఉన్నాయి చూసారా. ఫ్రీ సైజ్ అనమాట. ఇవి త్రీ హండ్రెడ్ అయితే పడతాయి ఏంటండి. అంటే అన్ని సైజులు ఉన్నాయి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అన్నీ. ఎంత ఫ్రీ సైజ్ కూడా మనకైతే త్రీ హండ్రెడ్కి అయితే ప్యూర్ కాటన్ అయితే వస్తున్నాయండి. చాలా అయితే బాగున్నాయి అనమాట. అంతేకాకుండా డోర్ కర్టన్స్ కూడా ఉన్నాయి. Window curtains, door curtains two fifty నుంచి అయితే డిజైన్ మోడల్ బట్టి అయితే స్టార్ట్ అవుతున్నాయండి మనకి ఏం షాప్లో అయితే. ఇదైతే చాలా బాగుందండి. కర్టన్ అనమాట ఇది, విండో కర్టన్, ఇది డోర్ కర్టన్స్ అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. తర్వాత అయితే ఇవి ఏంటంటే వైట్ డ్రెస్సెస్ అనమాట. ఇవి ఎవరికి అంటే సండేస్ చర్చిలో పాస్టర్ పాస్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి మనం బట్టలు పెట్టినప్పుడు వాళ్ళకి వైటే వేర్ చేస్తారు కదా, వాళ్ళకి పెట్టుబడికి అంటండి. అంటే మనం పండగ సీజన్లో అయితే బాగా సేల్ అవుతాయి అనమాట. ఈ వైట్ షర్టు ప్యాంట్ బిట్స్ అనమాట ఇవన్నీ. అవే కాకుండా మనకి కిడ్స్ వేర్ అనమాట, నైటీ వేర్ కూడా, నైట్ వేర్ కూడా ఉన్నాయండి కిడ్స్వి. ఇవైతే ఇట్లా పెయిర్ అయితే ఇట్లా వస్తున్నాయి అనమాట. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుంచి రీజనబుల్ కాస్ట్లో సైజులను బట్టి అయితే మనకైతే ఉన్నాయన్నమాట. అంతేకాకుండా ఈ షాప్లో మనకి నైటీలు కూడా ఉన్నాయండి. వన్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ప్యూర్ కాటను, త్రీ బటన్స్ వచ్చిన, టూ బటన్స్ వచ్చిన నైటీస్ అనమాట ఇవి. ఇవే కాకుండా వర్క్ శారీస్ అనమాట. కట్ వర్క్ వచ్చినాయి చూసారా, అంచులన్నీ కట్ వర్క్ వచ్చాయి. ఆపోజిట్ కలర్లో కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చిందనమాట బార్డర్ కలర్లో. అవే కాకుండా ఈ షాప్లో ఏంటంటే కళాక్షేత్ర పట్టు అంటండి. ఇవైతే థౌజండ్ నుంచి అయితే ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయో కదా. మనకైతే యాక్చువల్గా చెప్పాలంటే Bridal collection అంతా ఇక్కడ ఉందండి. మనం ఏంటంటే మధ్యతరగతి వాళ్ళకి చక్కగా ఒక తక్కువ బడ్జెట్లో చక్కగా పెళ్లి షాపింగ్ అంతా కూడా అయిపోతుంది. వీళ్ళైతే ఫ్రైడే విజిట్ చేయొచ్చు, ఫంక్షన్స్ ఉన్నా కానీ మ్యారేజెస్ ఉన్నా కానీ. అలాగే పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. చాలా రకాల మోడల్స్ వర్క్ శారీస్ ఉన్నాయి, పెట్టుబడి శారీస్ ఉన్నాయి, చాలా వెరైటీ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడాను వర్క్ బ్లౌజ్ వచ్చినాయి. మనం ఇంకా వర్క్ అయితే చేయించుకోవసరం లేదండి. మన వర్క్ పెడితేనే ఫిఫ్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా మగ్గం వర్క్. అలా లేకుండా వీళ్ళు మనకైతే తక్కువ రేట్లోనే విత్ బ్లౌజు వర్క్ బ్లౌజ్తో అయితే శారీస్ అయితే మనకి వచ్చేస్తున్నాయి కదండి. ఇవన్నీ కూడా సెమీ పట్టు అనమాట. చాలా అయితే బాగున్నాయండి ఇవన్నీ కూడాను వర్క్ వచ్చి.
అంటే రెండు వేల ఐదు వందలు అండి. మన దగ్గర పదమూడు వ్యాపారం లేవు లేవండి, అన్ని ఆన్లైన్ వ్యాపారం ఎక్కువైపోయింది. పాలకొల్లు టౌన్ మొత్తం వ్యాపారం నాశనం కారణం ఆన్లైన్ వ్యాపారం. పెళ్లి బట్టలు కావాలి రాజమండ్రి, విజయవాడ, పెట్టుబడి బట్టలు కావాలంటే మన దేవుడాలు వచ్చేస్తున్నారు. పాలకొల్లు టౌన్ అంతా ఖాళీగా ఈగలు దొలుకుంటుంది. వస్తారు, అందరూ వస్తారు, కానీ కానీ ఇక్కడికి వస్తారు, రిటైల్ హోల్సేల్. కానీ అక్కడ పాలకొల్లు మాత్రం మొత్తం పోయింది.
మంగిలి పట్టు అండి. పాలకొల్లు మార్కెట్లో మూడు వేల ఐదు వందలు అండి, కానీ ఇక్కడ వెయ్యి రూపాయలు అండి.
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. ఎలా ఉందండి క్వాలిటీ?
ఇదైతే మూడు వేల ఐదు వందలు అమ్మే సారీ అండి. మనకి ఏంటంటే షోరూమ్ లో పెట్టేసి బాక్సులు పెట్టి లైట్
కొంచెం కూర్చోబెట్టి డ్రింక్ ఇచ్చి డ్రింక్ ఇచ్చి జిఎస్టీ అని రాస్తారు.
ఇకైతే ఎంత ఎంత
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు అంటండి. చాలా అయితే బాగుందండి. పట్టు శారీ లాగా ఉంది. అదే ప్యాటర్న్ వచ్చింది. కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే ఇక్కడైతే మనం ఫంక్షన్ షాపింగ్, పెళ్లి షాపింగ్ తీసుకోవచ్చండి. చాలా అయితే బాగున్నాయండి శారీస్. అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి.
అవునండి
ఒక రెండు రెండు మాత్రమే చూపిస్తున్నాను.
మేడం గారు, ఇంకా వేస్తాను, ఓపు ఉందని వేస్తాను.
ఇదైతే అసలు చాలా బాగుందండి. Bridal collection లా ఉందండి. అదే కాస్ట్ అండి, అదే రేట్.
అదే రేట్ అమ్మా. సాఫ్ట్ పట్టు అంటారు దీన్ని. ఇదే మూడు వేల ఎనిమిది వందలు చెప్తారండి పాలకొల్లులో. పాలకొల్లు కదా, భీమవరైనా నర్సాపురైనా ఎక్కడైనా విజయవాడైనా మూడు వేల ఎనిమిది వందలు చెప్తారు రిటైల్ కొట్లు. మన హోల్సేల్ కొట్టు కాబట్టి పదమూడు యాభై.
ఇదైతే పదమూడు యాభైకి వస్తుందండి హోల్సేల్ షాప్ గురించి మనకైతే అనమాట. రీజనబుల్ కాస్ట్ చాలా. మెయిన్ ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి.
అయితే
అయితే మోడల్ జరుగుతుందండి. వాళ్ళైతే షాప్లో అయితే చాలా బిజీగా ఉన్నారు. బట్ డిస్టర్బ్ చేయకూడదు.
ఫ్యాన్సీ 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 పట్టు.
ఇలా అయితే వస్తుందండి పళ్ళు.
ఫైవ్ టెన్
పళ్ళు అయితే ఇలా ఉంది. బ్లౌజ్ కూడా ఎల్లో ప్లెయిన్ అయితే
అంతే అంతే సేమ్
బాగుంది. అదే రేట్ అండి, థౌజండ్
టీమ్ వర్క్ వెయ్యి.
థౌజండ్ అయితే మంచి మంచి పట్టు శారీస్, ఫ్యాన్సీ పట్టు అయితే వస్తుందండి. చాలా మోడల్స్, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా కలర్స్ అయితే
మేడం రాగండి, మేడం రాగండి. ఓకే,
ఇదొక మోడల్ అండి.
అదే అందులోనే ఇంకో మోడల్ చూపించాను. ఇది రెండు వేల ఎనిమిదిలో మార్కెట్, రెండు వేల ఎనిమిదిలో మూడు వేలు చెప్తారు. మన పడివి పదకొండు యాభై పడుతుంది.
ఇదైతే పదకొండు యాభై అయితే పడుతుంది అంటండి.
ఎలా ఉందండి?
మనం బ్లౌజ్ వర్క్ వచ్చినందుకే అసలు మనకి పదిహేను వందలు రెండు వేల నుంచి స్టార్ట్ అవుతుందండి వర్క్. అలాంటిది మనకి ఏంటంటే పదకొండు వందలకే పదకొండు వందలకే శారీ బ్లౌజ్ వర్క్తో
అంతే అంతే మేడం.
చాలా బాగుందండి. జకాట్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ అయితే జకాట్ వర్క్ అయితే వచ్చింది. చాలా అయితే బాగుంది. ఇందులో అయితే మనకి చాలా కలర్స్ ఉన్నాయి.
అంటే బోల్ కలర్స్ ఉంది.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా
సేమ్ పై మొత్తం ఇరవై చీరలండి. పట్టు అండి, పట్టులో ముప్పై ఆరు రకాలండి.
ఇది కూడా పట్టు శారీ. అవును అవును, ఇది కూడా పట్టు అండి.
ముప్పై ఆరు రకాలంటే బంగారు ఏదో ఎండి ఏదో ఎవడో తెలియదు, అది వాస్తవం.
తెలియదు. అవును, వీటిలో అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వర్క్ శారీలు కూడా ఒకటి చూస్తాను.
బయట మార్కెట్లో పాలకొల్లు టౌన్లో కానీ భీమవరం కానీ వీళ్ళు ఎక్కడైనా సరే మూడు వేల ఎనిమిది చెప్తారండి. ఇది పదిహేను యాభై పడుతుందండి ఖరీదు, పదిహేను వందల యాభై ఖరీదు.
శారీ అయితే పదిహేను యాభై పడుతుందంటండి. సిల్వర్ వర్క్ అయితే వచ్చింది అనమాట, హెవీ వర్క్.
అది వాస్తవం. అది మీకు బయట మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
చాలా స్మూత్ గా అయితే ఉంది.
రెండు రెండు పాతికి అది మూడు వందలు. నా హోల్సేల్గా రెండు వందలు ఇచ్చేస్తాను, ఇదైతే రెండు వందలు ఇచ్చేస్తాను. చీరదైతే చీరదైతే
అదైతే రెండు వందలకి వస్తుంది. చాలా
ఇది ఐటమ్ ఎలా ఉందండి మేడం గారు? ఫ్యాన్సీ
పార్టీ వేర్ లాగా ఉంది.
పార్టీ మోడలే. ఇంకోటి చెప్తానండి అమ్మా, ఇంకోటి చెప్తానే సరదాగా. అంటే మన ఎవరైతే నేను చూపించండి, మీరు వచ్చేది సరదాగా అడిగారని. నేనైతే మా వాళ్ళు ఎవరు చూపించారు బట్టలు కొట్టారు ఎవరు, వాళ్ళు భయపడిపోతారు. అది భయం ఎక్కువ, మనకు భయం లేదు. ఎలా ఉందండి? మూడు వేల ఐదు వందలు సూర్యమూలు ఎక్కడ అంటారు, నాలుగు వేల ఐదు వందలు అలాగా. మన దగ్గర మాత్రం పదమూడు యాభై.
యాభైకి మనకైతే పార్టీ వేర్ శారీ అండి.
అమ్మా అవి టీవీ యాంకర్తో మారుతానమ్మా, పదమూడు యాభై పడుతుంది.
చాలా అయితే బాగుంది. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చాలా చాలా కలర్స్ అయితే పార్టీ వేర్ అండి ఇవన్నీ కూడా.
పార్టీ వరి.
ఓకే అండి, ఇదైతే ప్రత్యేకంగా పట్టు శారీస్ షాప్ అనమాట. ఈ ఒక్క షాప్లో పట్టు శారీస్, పార్టీ వేర్ శారీస్ చూపించేటప్పటికి చాలా టైం అయిపోయిందండి. ఈ షాప్లో అయితే రీజనబుల్ కాస్ట్లో చాలా బాగున్నాయి అన్నమాట.
అయితే తీసానండి. ఇక్కడైతే నేను ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదండి అసలు. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఏ టు జెడ్ అన్ని అయితే దొరుకుతున్నాయి మనకి. శారీస్ దగ్గర నుంచి లేస్లు, బెడ్షీట్లు, డ్రెస్లు, డ్రెస్ మెటీరియల్స్, లుంగీలు, ఆ టవల్స్, రెడీమేడ్ డ్రెస్లు లేదంటూ అయితే లేదండి.
నా బయట షాపులు కూడా ఉన్నాయండి, అక్కడైతే కొంచెం రేట్లు అమ్ముతారు. ఓన్లీ ఇదైతే ఫ్రైడే మాత్రమే ఉంటుందండి. ఓన్లీ ఫ్రైడే తెల్లవారుజాము నాలుగు దగ్గర నుంచి మీకు ఏంటంటే మూడింటికల్లా క్లోజ్ చేస్తారనమాట. అంటే వాళ్ళంతా సరుకు అంతా లోడ్ చేసుకొని వాళ్ళైతే క్లోజ్ చేసేస్తారనమాట. మూడు తర్వాత అయితే వాళ్ళైతే ఊరుకోరంటండి, అది వాళ్ళైతే క్లోజ్ చేస్తారనమాట. ఓకే అండి, మీరు కూడా విజిట్ చేయండి, నియర్ బై ఉంటే విజిట్ చేయండి. చాలా అయితే బాగున్నాయండి పట్టు శారీస్ అన్ని కూడా అన్ని రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, చాలా అయితే బాగున్నాయండి. ఓకే అండి, బాయ్ అండి, thank you.